ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, నువ్వు ఒకటి తెలుసుకోవాలి, ప్రభు నీ జీవితంలో ఎలాగ నడిపిస్తే అలాగే నడవాలి, నీ ఇష్టానుసారంగా కాదు. ఆయనకి ఏది ఇష్టమో, ఆయనకి ఏం చేస్తే సంతోషమో అది మాత్రమే నువ్వు చేసినప్పుడు ప్రభు నిన్ను అన్ని విషయాల్లో హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు. చాలా మంది ఏం చేస్తారంటే ప్రభువుకి ఇష్టం వచ్చినట్టుగా నడవరు, వాళ్ళకి ఇష్టమైనట్టుగా వాళ్ళకి ఏది నచ్చుతుందో అది చేస్తా పోతా ఉంటారు. నీకు ఆయనకు అలాగైతే సంబంధమే ఉండదు. కాబట్టి ప్రభు కోరుకున్నట్టుగా జీవించండి, ప్రభుకి ఇష్టమైనట్టుగా జీవించండి. తద్వారా తప్పకుండా నిన్ను ప్రభు హెచ్చిస్తాడు. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 28వ అధ్యాయం 20వ వచనం, నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన చెప్తున్న మాట ఏంటంటే, నేను మీతో ఉన్నాను, ఉంటానని అక్కడ రాయబడలేదండి, ఉన్నానని చెప్తున్నాడు. ఆల్రెడీ ప్రభు నీతోనే ఉన్నాడు. చాలాసార్లు మనకు భయం కదా, సమస్య వచ్చినప్పుడు, ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, మరి ఏదైనా జరిగినప్పుడు కొంతమంది కంగారు పడతారు, కలవరపడతారు, అన్ని విషయాల్లో కృంగిపోతారు. మీకు ఉదాహరణ చెప్తాను. ఒక అబ్బాయి అన్నాడంట తండ్రితో, ప్రతి సెలవులకు నన్ను మా అవ్వగారింట్లో ట్రైన్లో నువ్వే వచ్చి వదిలిపెడతా ఉంటావు, ఎందుకు? నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను కదా, ఇప్పుడు నువ్వు రావాల్సిన అవసరం లేదు, నేను ఒక్కడనే వెళ్ళగలను. ఇంతకుముందు అయితే నేను చిన్న పిల్లాడిగా ఉన్నప్పుడు నాతో పాటు వచ్చేవాడివి, ఇప్పుడు నాకు అవసరం లేదు, ఎందుకంటే నన్ను అక్కడ వదిలిపెట్టి మళ్ళీ నువ్వు రావడం, మళ్ళీ తీసుకురావడానికి రావడం, ఇవంతా నీకు పని కదా, ఇప్పుడు నన్ను రెడీ చేసి పంపిస్తే నేను ఒక్కడనే వెళ్ళిపోతాను డాడీ అని చెప్పాడంట. ఆ డాడీ ఆ ఒక ఆలోచనలో పడ్డాడు. ఆలోచించి ఒక లెటర్లో ఏదో రాసుకున్నాడు. రాసి తన కుమారుడు జేబులో పెట్టాడు. నువ్వు ఒక్కనివే వెళ్తా ఉంటున్నావు, వెళ్ళు, కానీ నీకు భయం కలిగినప్పుడు, కంగారు కలిగినప్పుడు, మరి నీకు ఎక్కువగా టెన్షన్ అయినప్పుడు ఈ జేబులో ఉన్న పేపర్ తీసి చదువుకోమని చెప్పాడంట. అప్పుడు కదా, ఆ భయం కలిగినప్పుడు కదా అని జేబులో పెట్టుకున్నాడు. పెట్టుకొని ట్రైన్ ఎక్కించి డాడీ పక్కకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు తన పక్కన కూర్చున్న ఇద్దరు సీట్లో ఉన్నవాడు అడిగారంట, ఒక్కడివే ప్రయాణం చేస్తున్నావే, మీ పెద్దవాళ్ళు ఎవరు లేరంటే, నేను ఇప్పుడు పెద్దవాడిని అయ్యాను కాబట్టి నాకెందుకు పెద్దవాళ్ళు అవసరం ఇప్పుడు అని చెప్పినప్పుడు, నువ్వు ఒంటరిగా వెళ్తున్నావు, చాలా జాగ్రత్తగా వెళ్ళాలా, ఎందుకంటే కిడ్నాప్లు ఎక్కువ జరుగుతున్నాయి, పిల్లల్ని చంపేస్తున్నారు, కళ్ళు బీకేస్తున్నారు, కిడ్నీస్ అమ్ముకుంటున్నారు, ఇవన్నీ చెప్పినప్పుడు ఆ బాబు భయం భయం ఎక్కువైందంట. కళ్ళల్లో భయం వణుకు పుడతా ఉందంట. అరే మా డాడీ వస్తానన్నా నేను వద్దని చెప్పానే, ఇప్పుడు ఎలా? నీకు ఎక్కువగా భయమైనప్పుడు పేపర్ తీసి చదువుకోమన్న మాట గుర్తొచ్చి ఆ జేబులో ఉన్న పేపర్ తీసి చదివాడంట. షాక్ అయిపోయాడు. అందులో ఏం రాసింది తెలుసా? నువ్వు భయపడకు, నేను నీ వెనకాలనే నీ పక్క భోగిలోనే ఉన్నానని చెప్తే వెంటనే పరిగెత్తుకుంటూ డాడీ దగ్గరికి వెళ్ళిపోయాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు సదాకాలం నీతోనే ఉన్నానని చెప్పాడు. చూడండి, ఆ డాడీ వద్దన్నా కూడా వెనకాలనే వస్తా ఉన్నాడు. కుమారుడికి ఏమైనా అవుతుందేమో, కుమారుడికి ఏమైనా భయం కలుగుతుందేమో, ఎక్కడన్నా పడిపోతాడేమో. యేసుక్రీస్తు ప్రభు కూడా నువ్వు వద్దన్నా ఆయన నీతో ఉండే దేవుడు, నీకే అపాయం రాకుండా చూసే దేవుడు, నీకే శోధన తగలకుండా తన రెండు చేతులు నీ కప్పి నిన్ను నడిపించే దేవుడు. కలవరపడకు, భయపడకు, అధైర్యపడకు, యేసయ్య సదాకాలం నీతోనే ఉన్నాడు. ఈ మాట మీ జీవితంలో ఆయన ఫలింపజేసి ఈ వాక్య ప్రకారం నడిపించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయన. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు యేసయ్య నాతోనే ఉన్నాడని ఒక గ్రహింపు ప్రతి వారికి దయచేయి. ప్రభువా, ఎల్లప్పుడూ మాతో ఉండే దేవుడు, నడిపించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు అని ప్రతి ఒక్కరికి విశ్వాసంలో వృద్ధి పొందించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ ఈ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక.